ఏంటో ఫ్రెండ్స్, ఊరికి వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. మళ్ళీ ఊరి నుంచి వచ్చేటప్పుడు చాలా మూడ్ ఆఫ్లో ఉన్నాను. అమ్మగారింటికి వెళ్తున్నామంటే అసలు చాలా హ్యాపీ. మళ్ళీ తల్లిగారి ఇల్లు వదిలి రావాలంటే చాలా కష్టం. అమ్మ వాళ్ళ ప్రేమని, ఊరు మమకారాన్ని, ఫ్రెండ్స్ ప్రేమని చాలా మందిని వదిలేసి వస్తాం కదా అత్తగారింటికి. చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఏంటో ఆడపిల్ల జీవితం, ఉన్న ఇంటికే చుట్టంలా రావాల్సి వచ్చిన పరిస్థితి. కానీ చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్, ఊరు నుంచి వచ్చేటప్పుడు, మా ఊరు నుంచి వచ్చేటప్పుడు. వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా వెళ్ళాను, వచ్చేటప్పుడు చాలా బాధగా ఉంది. ప్రతి ఆడపిల్ల బాధపడే విషయమే కదా ఇది. ఏంటో ఆడపిల్ల జీవితం. కానీ ఊరిని, ఫ్రెండ్స్ని, తల్లిదండ్రుల ప్రేమని వదిలేసి రావాలంటే చాలా కష్టం. చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఏమో నా ఎమోషన్ మీతో చెప్పుకోవాలనిపించింది అంతే, అందుకనే ఈ వీడియో తీస్తున్నాను. ప్రతి ఆడపిల్ల జీవితం ఇంతేనేమో.